V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు ఈ హోమం దుర్గాప్రసాద్ స్వామీజీ చేతుల మీదుగా మన సిద్దిపేటలో జరగడం అనేటువంటిది చాలా చాలా సంతోషం. ఒకవైపు మనం చూస్తా ఉన్నాం, పాకిస్తాన్లో ఉగ్రవాదులను ఏరివేయడానికి భారత సైన్యం అద్భుతంగా పోరాటం చేస్తూ ఉంది. మొన్న అమాయకులైనటువంటి 26 మంది పర్యాటకులను మరి ఆ ఉగ్రవాదులు కాశ్మీర్లో కాల్చి చంపడం మనందరినీ కూడా కలిచివేసింది. సో ఈ ఉగ్రవాదులను అంతం చేయాలని, భారతదేశంలో శాంతి నెలకొనాలని మరి ఆ మన స్వామీజీ గారి ఆశీస్సులతో మీరు చేసేటువంటి హోమ ఫలితం మీ కుటుంబాలకు, మీకు మరియు మన దేశం, మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన సైనికులకు బలాన్ని అందించి భారతదేశం ఈ ఉగ్రవాదులను అంతం చేసి మరి అద్భుతమైన విజయం సాధించాలని చెప్పి కూడా నేను మనసారా కాంక్షిస్తా ఉన్నాను. దుర్గాప్రసాద్ స్వామీజీ గారికి మన సిద్దిపేటకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. స్వామీజీ గారు తెలంగాణలో మొట్టమొదటి మన సిద్దిపేటలోనే ఈ భిక్షా కార్యక్రమానికి నాంది పలకడం అంటే దానికి స్ఫూర్తి దుర్గాప్రసాద్ స్వామీజీ గారు. ముఖ్యంగా ఈ హనుమాన్ దీక్షకు మరి రూపకల్పన చేసి ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా యువతను భక్తి మార్గంలో మంచి సరి అయినటువంటి నడవడికతో మంచి భవిష్యత్తు కోసం సక్రమంగా నడిచే విధంగా ఈ మాలా కార్యక్రమాన్ని ప్రారంభించి యువతకు ఆ హనుమంతుడి యొక్క మంగళాశాసనాలు అందిస్తూ, హనుమంతుడి యొక్క దీవెనలు అందిస్తూ, స్వామివారి మంగళాశాసనాలు అందిస్తూ మరి ఈ మంచి కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా కొంతమంది అయితే 41 రోజులు, 21 రోజులు, 11 రోజులు ఈ దీక్ష పట్టినంత కాలం మండు టెండల్లో 108 రోజులు మండు టెండల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా ఆ హనుమన్ నామ స్మరణలో, ఆ రాముడి యొక్క సేవలో పిల్లలు చేయడం అనేటువంటి, యువత చేయడం అనేది నిజంగా చాలా మంచిది. అంటే ఒక రకంగా హిందూ ధర్మ పరిరక్షణ జరుగుతూ ఉంది, భక్తి భావాన్ని పెంపొందిస్తున్నాం, ప్రజలను మంచి ఆలోచనలో చెడు మార్గాలు అనుసరించకుండా, చెడు ఆలోచించకుండా మరి మంచి మార్గంలో ప్రయాణించడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. మరి అన్నిటికంటే ముఖ్యంగా మరి ఎవరిపైనా సరే ఆ భగవంతుని నమ్మాలి, కష్టాన్ని నమ్మాలి, తల్లిదండ్రుల్ని పూజించాలి. భగవంతుడిని పూజిస్తూ తల్లిదండ్రుల్ని పూజిస్తూ కష్టాన్ని నమ్ముకుంటే తప్పకుండా మన జీవితంలో పైకి వస్తాం. కొంతమంది మనం చూస్తుంటాం అక్కడక్కడ బాధ కలుగుతూ ఉంటుంది, కన్న తల్లికి అన్నం పెట్టలేరని, తండ్రికి గంజి పోస్తలేరని. అది కూడా ఒక జీవితం, ఆ జన్మ కూడా అసలు ఏమైనా అర్థం ఉంటుందా? అటువంటి వాళ్ళలో కూడా ఒక మంచి ఆలోచన ఇలాంటి యువతలో ఇలాంటి మాల వేసుకున్నప్పుడు అలాంటి నెగిటివ్ థింకింగ్ ఉండదు, నెగిటివ్ ఆలోచనే రాకుండా కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ హనుమాన్ దీక్ష చేస్తున్నటువంటి వారందరికీ నా విన్నపం, ఈరోజు సాయంత్రం క్యాంప్ ఆఫీస్ లో కూడా పూజా కార్యక్రమం దుర్గా ప్రసాద్ స్వామీజీ గారి చేత భజన కార్యక్రమం, పూజా కార్యక్రమం కూడా ఉంది. మీరందరూ కూడా వచ్చి మరి అల్పాహారం తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరుగా కోరుకుంటూ, మరి ప్రతి సంవత్సరం మన కోమటి చెరువులో కూడా తెప్పోత్సవం తీసుకుంటున్నాం. తెప్పోత్సవం అంటే మనకి ఎంతసేపు విజయవాడ కృష్ణానది తీరమే తెలుసు మనకి. కానీ ఇప్పుడు కోమటి చెరువు కూడా ఏమైంది, గోదావరి జలాలతో కోమటి చెరువుని లింక్ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కోమటి చెరువుకు గోదావరి జలాలు తెస్తున్నాం. మనం ఎప్పుడైనా పెద్దలు ఏమైనా అస్థికలు కలపాలంటే కాళేశ్వరం పోదు, కానీ ఆ కాళేశ్వరం నీళ్ళే ఇప్పుడు కోమటి చెరువుకు వచ్చింది. ఆ కాళేశ్వరం నుంచి నీళ్ళు తెచ్చి ప్రతి సంవత్సరం ఏడాదికి 6-7 నెలలు కోమటి చెరువు అది కాలమైనా కాకపోయినా వాన పడ్డా పడకపోయినా కోమటి చెరువు మాత్రం మొత్తం దుక్కుతూనే ఉంది. అంటే అవి గోదావరి జలాలు, స్వచ్ఛమైన గోదావరి జలాలు వచ్చినాయి. ఆ గోదావరి జలాల్లో మన స్వామీజీ దుర్గాప్రసాద్ స్వామీజీ గారి చేతుల మీదుగా హనుమంతుడికి మరి తెప్పోత్సవ కార్యక్రమాన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా చేస్తా ఉన్నాం. అదేంటో ఏమో కానీ ప్రతిసారి తెప్పోత్సవం చేసినప్పుడు వాన పడుతుంది. ఇప్పటికైతే ప్రతిసారి ఖచ్చితంగా సాయంత్రం వర్షం పడతా ఉంది. మరి ఆ స్వామి దయ కావచ్చు, కొద్ది వాతావరణం చల్లబడుతూ వచ్చింది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.